హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ నివేదిత. మధు కావ్యం ఎపిసోడ్ నెంబర్ ట్వంటీ త్రీలోకి వెళ్ళిపోదామా? ఒక రాత్రి కావ్యతో ఎలా అయినా గడపాలి అన్న ఆలోచన వచ్చింది మధుకర్కి. కావ్య డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ పూర్తయి రూమ్లోకి వెళ్ళగానే తనని కలవాలి అనే ఆరాటంతో మధుకర్ కూడా తను ఎక్కడుందో కనుక్కుని మరీ అక్కడకు వెళ్ళాడు. ఒక్కొక్కసారి సమయం కలిసి రావడం అన్న మాట కూడా బాగా హెల్ప్ అవుతుంది అని మధుకర్కి ఆ రోజే తెలిసొచ్చింది. సరిగ్గా మధుకర్ తన మనసులో మాట కావ్యాంజలిని అడగడానికి అని వెళ్ళే సమయానికి శరత్ కావ్యాంజలి దగ్గరకు వచ్చాడు. కావ్య, ఈరోజు నీ డ్యాన్స్ పెర్ఫార్మెన్స్ ఎంత అద్భుతంగా ఉందో తెలుసా? అసలు నీ వైపు నుండి చూపు తిప్పుకోలేకుండా ఉంది. చూస్తుంటే మతిపోయినట్లుగా ఉంది. ఇక నిన్ను దూరంగా ఉంచలేను. అందుకే అందుకే నా మనసులో మాట నీతో చెప్పాలని ఫిక్స్ అయ్యాను కావ్య అంటూ కావ్య చేతులను పట్టుకున్నాడు శరత్. ఆశగా కావ్య వైపు ఆమె అందాలను తనివి తీరా కళ్ళతో స్కాన్ చేస్తున్నట్టు పైనుండి కింద వరకు చూస్తూ అలా తన్మయత్వంతో ఉండిపోయాడు శరత్. ఆ చూపులకు కాస్త ఇబ్బంది పడింది కావ్య. చుట్టూ ఎవరూ లేకపోవడంతో ఇంకాస్త భయంగా కూడా అనిపించింది ఆమెకు. అందుకే నెమ్మదిగా గొడవ చేయటం కన్నా అతని నుండి సైలెంట్గా తప్పించుకోవడమే బెటర్ అనుకుంది. ప్లీజ్ లీవ్ మీ శరత్, నాకు చాలా ఇన్కన్వీనియంట్గా ఉంది అంటూ నెమ్మదిగా మాటలతోనే హెచ్చరించినట్టుగా చెప్పింది కావ్య. నో కావ్య, ఇంకా ఆలస్యం చేస్తూ నిన్ను దూరం పెట్టలేను. ఈరోజు నిన్ను ఇలా చూస్తూ ఉంటే నాలో నాకే ఏదో తెలియని వింత అనుభూతి కలుగుతోంది. క్షణం కూడా నిన్ను దూరంగా ఉంచకుండా నాలో కలిపేసుకోమని నా మనసు ఆరాటపడుతోంది అన్నాడు శరత్ ఆతృతగా. శరత్, ఏం మాట్లాడుతున్నావు? నీ మాటలు చాలా తేడాగా ఉన్నాయి. ప్లీజ్ నన్ను విడిచిపెట్టు, నేను వెళ్ళాలి అంటూ కాస్త టెన్షన్గా చెప్పింది కావ్య. బర్త్డే రోజు నిన్ను మిస్ చేసుకుని చాలా నష్టపోయాను. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లోనూ నిన్ను వదిలే ప్రసక్తే లేదు Kavya. Come on Kavya, let's have a great time. ఈ రాత్రి మన ఇద్దరి జీవితాల్లో మర్చిపోలేని రాత్రిగా మార్చుకుందాం. నీలో ఉన్న ఆ బిడియం, భయం నేను పోగొడతాను. నీకు నేనంటే ఇష్టం ఉంది, నాకు నువ్వు కావాలి అన్న కోరిక ఉంది. ఇంకా ఎందుకు ఆలోచిస్తున్నావు అంటూ ప్రెషర్ చేయడం మొదలుపెట్టాడు శరత్. శరత్ మాటలకు గోడ కొట్టిన సున్నంలా నిలిచిపోయింది కావ్యాంజలి. తనకు ఏం అర్థం కావటం లేదు.
బర్త్డే రోజు మిస్ చేసుకోవడం ఏంటి అంటే శ్వేత చెప్పిన మాటలు ఒకవేళ నిజమా అనే ఆలోచన తన మైండ్ని డైవర్ట్ చేస్తోంది. ప్లీజ్ కావ్య, మనిద్దరి మధ్య ఈ గ్యాప్ నా మనసు అస్సలు తట్టుకోవటం లేదు. నీ వెచ్చని శ్వాస నన్ను చలి కాచుకోమంటోంది, నీకు దగ్గరగా రమ్మనమని ఊరిస్తోంది అంటూ కావ్య చేతులు పట్టుకుని గట్టిగా లాగి తన బిడికౌగిల్లో బిగించాడు శరత్. అది చూసిన మధుకర్ నరునరాలు కోపంతో ఉద్వేగంతో రగిలిపోతున్నాయి. తను ఆశపడ్డ అమ్మాయి వేరొకరి కౌగిల్లో బందీగా మారటం అస్సలు భరించలేకపోతున్నాడు. వాళ్ళిద్దరి మధ్య ఉన్న దగ్గరతనం చూసి తట్టుకోలేకపోతున్నాడు. అందుకే శరత్కు సమాధానం చెప్పేందుకు దగ్గరగా వస్తున్నాడు మధుకర్. ఇంతలో కావ్య, శరత్ నన్ను విడిచిపెట్టు, అసలేం చేస్తున్నా అర్థమవుతోందా? ఎవరైనా చూస్తే ఏమనుకుంటారు? నువ్వు చేస్తున్న పని మర్యాదగా లేదు. నేను అరిచి గొడవ చేసినలోగా నన్ను విడిచిపెట్టు అంటూ ఏదో చెబుతున్న కావ్య మాటలు మధ్యలోనే ఆపి, ఎవరైనా చూస్తే అనే కదా నీ టెన్షన్, సరే ఎవరు చూడని ప్రదేశానికి వెళ్ళిపోదాం, మనిద్దరం మాత్రమే ఉండే ఏకాంతమైన ప్రదేశానికి వెళ్ళిపోదాం. నీకు నేను, నాకు నువ్వు మాత్రమే అనిపించే లోన్లీ ప్లేస్కి వెళ్ళిపోదాం. అక్కడే హ్యాపీగా కలుద్దాం. నీతో ఈ ఆనందకరమైన క్షణాల గురించి నేను ఎన్ని రోజులుగా వెయిట్ చేస్తున్నానో నీకు తెలియదు కావ్య. పిచ్చివాడిలా నువ్వు ఎప్పుడు నా దగ్గరకు వస్తావా అని కాచుకుని చూస్తున్నాను. కమాన్ కావ్య, let's go అంటూ కావ్య చేయి పట్టుకుని ముందుకు నడిచేందుకు ప్రయత్నించాడు శరత్. శరత్ విచిత్రమైన ప్రవర్తన, అర్థం కాని మాటలు చూస్తూ ఉంటే కంగారు మొదలైంది కావ్యలో. ఇక మాటలతో తనని అదుపు చేయడం కుదరదని అర్థమైంది కావ్యకు. అందుకే కాస్త ఆవేశంగా అతని చేతిని విసిరికొట్టింది. ఏం చేస్తున్నావు? నీకేమైనా పిచ్చి పట్టిందా శరత్? అసలు నువ్వెందుకు ఇలా ప్రవర్తిస్తున్నావు? మర్యాదగా ఇక్కడి నుండి వెళ్ళు శరత్. నువ్వున్న కండిషన్, నీ మాటలు ఏవి కూడా సభ్యతగా లేవు అంటూ కాస్త గట్టిగానే చెప్పింది కావ్య. కావ్యను రఫ్గా హ్యాండిల్ చేస్తూ కాస్త వైలెంట్గా బిహేవ్ చేస్తున్న శరత్కి దాడి చేయాలి, తనకి బుద్ధి చెప్పాలి అని అనుకున్న మధుకర్ కావ్య మాటలకు కాస్త ఆలోచించి ఒక్క అడుగు వెనక్కి వేశాడు. అక్కడే ఉండి అలా దూరంగా నిలబడి అసలు ఏం జరుగుతోందో, కావ్య ఏం మాట్లాడబోతోందో అబ్జర్వ్ చేస్తూ నిల్చున్నాడు మధుకర్. అప్పటి వరకు మాటలతో తనను దారిలోకి తీసుకురావచ్చు అని ప్రయత్నించిన శరత్ కావ్య మాటలు విని ఒక్కసారిగా వైలెంట్గా బిహేవ్ చేయటం మొదలుపెట్టాడు. ఏంటే మరీ ఎక్కువ చేస్తున్నావు? ఇన్ని రోజులు నేనంటే పడి చచ్చిపోయావు, నాతో మాట్లాడేందుకు నన్ను చూసేందుకు ఆరాటపడ్డావు.
నా పుట్టినరోజున I love you Sarath అంటూ గొప్పగా పెన్ తయారు చేయించి నీ మనసులో మాటలన్నీ పేపర్ మీద పెట్టి ఇచ్చావు. ఇదంతా ఇదంతా కేవలం నా మీద మోజుతోనే కదా అన్నాడు శరత్. ఆ మాటలకు తనకు చాలా ఇరిటేటింగ్గా అనిపించాయి. తను శరత్ని మనసులోనే ఆరాధించింది. కానీ ఆ ఆరాధనకి మోజు అని అతను పేరు పెట్టి మాట్లాడడం అస్సలు కొంచెం కూడా భరించలేకపోయింది Kavya. Just just shut up Sharath అంటూ చాలా అనీజీగా మాట్లాడింది కావ్య. ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతోందా శరత్? నేను నీతో స్నేహం చేసిన మాట నిజమే, నిన్ను ఇష్టపడ్డ మాట నిజమే, ఆ ఇష్టం ప్రేమగా మారిన మాట నిజమే. అది నీతో చెప్పి నీ మనసులో కూడా నాకు స్థానం ఉందో లేదో తెలుసుకోవాలి అనుకున్నాను. మన ప్రేమను ఇష్టపూర్వకంగా పెళ్లిగా మార్చుకుని నీతో హ్యాపీ లైఫ్ లీడ్ చేయాలి అనుకున్నాను. కానీ నా ఆశ ఆదిలోనే అంతరించిపోతుందని నేను కూడా ఊహించలేదు. ఏదేమైనా నీకు ప్రస్తుతం వేరొకరితో పెళ్లి సెట్ అయింది కాబట్టి ఇకపై మనిద్దరి మధ్య ఎంత దూరం ఉంటే అంత మంచిది అంది కావ్య నిర్మోహమాటంగా, తన మనసులో ఉన్న భయాన్ని బయటకు కనబడనివ్వకుండా ధైర్యంగా మాట్లాడుతూ. కమాన్ కావ్య, అసలేమైంది నీకు? ఎందుకు నువ్వేదో పతివ్రతలా నేను పరమనీచుల్లా ఇలా మాట్లాడుతున్నావు? నేనేమీ నిన్ను కాదు అనటం లేదు. నాకు కూడా నువ్వంటే చాలా ఇష్టమే. ఇన్ఫ్యాక్ట్ నిన్ను చూసిన తొలిచూపులోనే బాగా అట్రాక్ట్ అయ్యాను. నీకు నువ్వుగా నా దగ్గరికి రావాలి అని ఇన్ని రోజులు వెయిట్ చేశాను. తీరా నువ్వు వచ్చే సమయానికి డాడ్ ప్లాన్ అంతా డిస్టర్బ్ చేశారు. లేదంటే ఆ రోజే మన ఇద్దరం హ్యాపీగా ఒకటయ్యేవాళ్ళం. నీకు తెలుసా, ఆ రోజే నిన్ను నా సొంతం చేసుకోవాలని నీకు నచ్చే విధంగా ఒక రూమ్ కూడా అరేంజ్ చేయించాను, డెకరేట్ చేయించాను. బట్ డాడ్ చేసిన పని వల్ల నువ్వు హర్ట్ అయి వెళ్ళిపోయావు. లేకపోయి ఉంటే ఈ పాటికి నువ్వు కోరుకున్న ఆనందం నీ సొంతం అయ్యేది. నేను కావాలనుకున్న నువ్వు నా సొంతం అయ్యేదానివి అంటున్న శరత్ మాటలకు తల తిరిగిపోతున్నట్లుగా అనిపించింది కావ్యకు. అంటే శరత్ తన నుండి ఎక్స్పెక్ట్ చేస్తున్నది కేవలం ఇది ఒక్కటే అని అర్థమైంది ఆమెకు. కానీ అతని ఆలోచన తప్పు. ఆమె మనసులో శరత్తో అందమైన జీవితాన్ని ఊహించుకుంటుంది. కానీ అతను మాత్రం కేవలం అందమైన రాత్రిని మాత్రమే కోరుకుంటున్నాడు. ఆ ఆలోచనకి అసహ్యం వేసింది ఆమెకు. ఇంకా ఆలోచిస్తూ టైం వేస్ట్ చేయకు కావ్య. ఒక్క రోజు కాదు, నీకు నచ్చితే ఎన్ని రోజులైనా మన రిలేషన్ కంటిన్యూ అవుతుంది. హ్యాపీగా మనం ఎంజాయ్ చేయొచ్చు, అర్థం చేసుకో. ముందు ఒకసారి నాతో రా, తరువాత నీలో ఉన్న ఈ టెన్షన్ తగ్గిపోతుంది. నా మాట నమ్ము అంటున్నాడు శరత్. ఆలోచిస్తూ మౌనంగా ఉన్న కావ్యం చూస్తే శరత్ డీల్కి ఖచ్చితంగా ఒప్పుకుంటుందేమో అనే టెన్షన్ మొదలైంది మధుకర్లో కూడా. రెండు నిమిషాలు తనకంటే ముందు వచ్చి అతను కావ్యను అడిగి ఉంటే ఎంత బాగుండేదో అనిపించింది.
తను చేజేతులా మిస్ చేసుకున్న ఛాన్స్ని తలుచుకుని చిరాకు పడుతూ కావ్య ఏం చేస్తుందో, ఏం సమాధానం చెప్తుందో అని ఎదురు చూస్తున్నాడు మధుకర్. అటు శరత్ కూడా తన డీల్కి కావ్య ఒప్పుకుంటుందేమో అనే ఆశతో చూస్తున్నాడు. శరత్ మాటలకు చిన్నగా నవ్వింది కావ్య. అదే అదునుగా తనను తీసుకుని రూమ్కి వెళ్ళిపోవచ్చు అని సంతోషపడ్డాడు శరత్. కానీ అంతలోనే కావ్య మాటలు అతనికి చెంప చెల్లుమనిపించినట్లుగా తగిలాయి. సరే శరత్, ఇప్పుడు నువ్వు అడిగినట్టుగా వస్తే ఈ రాత్రి నీతో సంతోషంగా గడపచ్చు. అలా నీతో సంతోషంగా స్పెండ్ చేస్తే నీకు నా మీద కోరిక తీరిపోతుంది, అంతేనా అంది కావ్య అనాలోచితంగా. ఎస్ ఎస్ కావ్య, అయినా ఒక్క రాత్రితోనే కోరిక తీర్చుకోవాలని ఏముంది? మనిద్దరికీ సాటిస్ఫైడ్గా ఉంటే ఇలా మన రిలేషన్ని కంటిన్యూ చేయొచ్చు అంటున్నాను కదా. అంటే నాకు నీ మాటలు అర్థం కావటం లేదు శరత్ అంది కావ్య కాస్త అయోమయంగా. కమాన్ కావ్య, నేను చెప్పిన దాంట్లో అర్థం కాకపోవడానికి ఏముంది? మనిద్దరికీ ఒకరంటే ఒకరికి ఇష్టం ఉన్నంత వరకు మన రిలేషన్ని డైలీ మెయింటైన్ చేయొచ్చు, ఒకరికి ఒకరం సపోర్ట్ చేసుకుంటూ హ్యాపీగా ఉండొచ్చు అంటూ నవ్వుతూ చెప్పాడు శరత్ తన కండిషన్కి కావ్య ఒప్పుకుంది అన్న ఆశతో. అంటే నాకు నీతో ఎన్ని రోజులు రిలేషన్ మెయింటైన్ చేయాలి అనిపిస్తే అన్ని రోజులు చేయొచ్చు, అలాగే నువ్వు నాతో ఎన్ని రోజులు కావాలి అనుకుంటే అన్ని రోజులు ఉండొచ్చు, అంతేనా అంది కావ్య కాస్త ఆలోచిస్తూ. ఎస్ అంతే కావ్య. అయినా నీకేంటి కావ్య, చాలా హాట్గా ఉంటావు, నిన్ను ఎవరైనా ఎందుకు మిస్ చేసుకుంటారు? మనిద్దరి మధ్య రిలేషన్ నువ్వు అనుకున్నంత త్వరగా కట్ అవ్వదు, చాలా వరకు కంటిన్యూ అవుతుంది, ఆ నమ్మకం నాకుంది అంటూ ఉత్సాహంగా చెప్పాడు శరత్. సరే శరత్, అయితే ఒక పని చేద్దాం, మనిద్దరం పెళ్లి చేసుకుందాం, భార్యాభర్తలుగా అందరి సమక్షంలో మన లైఫ్ని స్టార్ట్ చేద్దాం. మనిద్దరికీ ఒకరంటే ఒకరికి ఇష్టం ఉందిగా, కాబట్టి మన రిలేషన్ ఖచ్చితంగా ఎక్కువ రోజులు కలిసే ఉంటుందని నువ్వే చెప్తున్నావుగా. అటువంటప్పుడు ఇల్లీగల్గా దొంగతనంగా మనం కలవటం ఎందుకు? హ్యాపీగా లీగల్గా ఒకరంటే ఒకరికి ఇష్టం కాబట్టి పెద్దవాళ్ళకు చెప్పి అందరినీ ఒప్పించి పెళ్లి చేసుకుని ఒకటవుదాం. నిర్భయంగా మన ఇద్దరి మనసులో ఉన్న మాటలు పెద్దవాళ్లకు చెప్పి వాళ్ళ అంగీకారంతోనే పెళ్లి పీటలెక్కుదాం. భార్యాభర్తలుగా మారి లీగల్గా లైఫ్ని హ్యాపీగా మొదలు పెడదాం, సంతోషంగా లీడ్ చేద్దాం అంది కావ్య.
అంతే, ఒక్కసారిగా శరత్లో ఉన్న మరో మనిషి బయటకు వచ్చాడు. ఏంటి వింటున్నాను కదా అని ఏదేదో మాట్లాడుతున్నావు? నేను నిన్ను పెళ్లి చేసుకోవడం ఏంటి కావ్య? మతుండే మాట్లాడుతున్నావా అన్నాడు శరత్. ఇందులో తప్పేముంది శరత్? నాతో నువ్వు బెడ్ షేర్ చేసుకోవడానికి ఇష్టపడుతున్నావు. నువ్వు నాతో లైఫ్ని మాత్రం ఎందుకు షేర్ చేసుకోలేవు? నన్ను ఎందుకు పెళ్లి చేసుకోలేవు అంది కావ్య కాస్త గట్టిగానే. లుక్ కావ్య, చిన్నపిల్లలా మాట్లాడుకు. మనిద్దరం ప్రైవేట్గా కలవటం అనేది మన ఇద్దరి పర్సనల్ ఇష్యూ. బట్ పెళ్ళి అనేది పబ్లిక్గా జరగాల్సింది. అంటే అందరికీ తెలిసేటట్లు చేయాల్సింది. దానికి కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. నిన్ను నేను ఎలా పెళ్లి చేసుకోగలుగుతాను అన్నాడు శరత్. ఎందుకు చేసుకోలేవు అని అడుగుతున్నాను. దానికి కారణం ఏంటో చెప్పమంటున్నాను. నన్ను పెళ్లి చేసుకోవడం ఎందుకు కుదరదు అంది కావ్య ఆల్మోస్ట్ తన కళ్ళను దాటి చెక్కిలి వైపు పరుగులు పెడుతున్న కన్నీటిని పట్టించుకోకుండా శరత్ కళ్ళల్లోకే సూటిగా చూస్తూ. సరే కావ్య, నువ్వు అడుగుతున్నావు కాబట్టి చెప్తున్నాను. నేను పెళ్లి చేసుకోవాలి అంటే ఒక కేడర్ ఉండాలి, ఒక హోదా ఉండాలి. నీలా అనాథను పెళ్లి చేసుకోవాలి అంటే నాకు ఎలా కుదురుతుంది? అయినా నా తల్లిదండ్రులు నీతో పెళ్లికి ఎలా ఒప్పుకుంటారనుకుంటున్నావు అంటూ తన అసలు రంగు బయట పెట్టకనే పెట్టేశాడు శరత్. వావ్, గ్రేట్ శరత్ అంటూ క్లాప్స్ కొడుతూ, అంటే ప్రేమించడానికి, నీకు సుఖాన్ని అందివ్వడానికి, నువ్వు చెప్పినట్టు వినటానికి ఒక అనాథ, ఎవరూ లేని అమ్మాయి, హోదా తక్కువైన అమ్మాయి అయినా పర్వాలేదు. బట్ నిన్ను పెళ్లి చేసుకోవాలంటే, లీగల్గా నీ భార్య స్థానంలో నిలబడాలి అంటే, నీ కుటుంబంలో ఒక మనిషిగా మారాలి అంటే మాత్రం కుదరదు. అప్పుడు నేను అనాథ అనే విషయం గుర్తుకు వస్తుంది. నాకు నిన్ను పెళ్లి చేసుకునే అంత ఆస్తి, అంతస్తు, హోదా లేదు అనే మాట కూడా గుర్తుకు వస్తుంది. అంతేనా అంటూ శరత్ని ప్రశ్నించింది కావ్య. కావ్య ప్రశ్నకు శరత్ ఒక్క క్షణం ఏం చెప్పాలో అర్థం కాక మౌనంగా ఉండిపోయాడు. అప్పటి వరకు సైలెంట్గా ఉండేది కావ్య. ఇటువంటి భయంకరమైన ప్రశ్నలు ఆమె నోటి నుండి విని ఆశ్చర్యపోయాడు శరత్. తన నుండి అంత నెగటివ్ డైలాగ్స్ వింటానని కలలో కూడా ఊహించలేదు అతను. తన మీద ఉన్న ఇష్టంతో కావ్య తన డీల్కి ఒప్పుకుంటుంది అనుకున్నాడు. కానీ ఇలా కావ్య రివర్స్ అవుతుంది అని తన ఊహకు కూడా అందలేదు.
అందుకే తను కూడా అంతే రివర్స్లో మాట్లాడడం మొదలుపెట్టాడు. అంతే కదా, ఒక అనాథని, ఊరు పేరు లేని అమ్మాయిని ఇంటి కోడలుగా తెచ్చుకోవడానికి ఏ తల్లిదండ్రులు మాత్రం సిద్ధంగా ఉంటారు కావ్య? అయినా నేనేమీ నీకు తక్కువ చేస్తాను అనలేదు కదా. నువ్వు కోరినంత డబ్బు ఇస్తాను. నీ లైఫ్లో కష్టం అనేది లేకుండా చూస్తాను. నీకు అన్ని సుఖాలను పరిచయం చేస్తాను. హ్యాపీగా నాతో ఎంజాయ్ చేసే అవకాశాన్ని ఇస్తున్నాను. ఇంకేం కావాలి నీకు అని అన్నాడు శరత్. ఇక మాట్లాడేందుకు కూడా కావ్యకు అసహ్యం వేసింది. అందుకే తన సమాధానంగా లాగిపెట్టి ఒక్కటి కొట్టింది శరత్ని కావ్య. నన్ను నన్నే కొడతావా నిన్ను అంటూ చేయి పైకి ఎత్తిన శరత్ చేతిని అడ్డుకుంది కావ్య. ఈ దెబ్బ నీకు మాత్రమే కాదు శరత్, నీలా అమ్మాయిల్ని వాడుకోవాలి, తమ సరదాలను తీర్చుకోవాలి అని ఆలోచించే ప్రతి ఒక్క అబ్బాయికి కొట్టినది. అసలేమనుకుంటున్నావు నువ్వు? అనాథ అయితే నువ్వు చెప్పినట్టు వింటుందా? అమ్మాయి అంటే అంత చులకనగా ఉందా? అందం ఆస్తి ఉంటే కాదు, ఆలోచన జ్ఞానం కూడా ఉండాలి. ఈరోజు చెప్తున్నాను గుర్తుపెట్టుకో శరత్, అనాథని పెళ్లి చేసుకుంటే నీ తల్లిదండ్రుల హోదా తగ్గిపోదు. అమ్మాయిలని అవసరానికి వాడుకునేలా కొడుకుని పెంచితే వాళ్ళ పెంపకం వాళ్ళ హోదా నాశనమైనట్లు. ఒక అమ్మాయిలో అమ్మని అక్కని చూడగలిగినప్పుడే మగవాడిగా నీకు విలువ, నీ తల్లిదండ్రులకు గౌరవం దక్కుతాయి. అంతేకాని అమ్మాయిలను ఆటబొమ్మలుగా మార్చి ఆడుకోవాలి అనుకుంటే అంతకంటే నీచమైన బ్రతుకు మరొకటి ఉండదు. ఇప్పుడు ఈ క్షణం నేను అందరినీ పిలిచి నీ పరువు తీయగలను, నిన్ను కాలేజీలో తలెత్తుకోలేకుండా చేయగలను. ఎటువంటి పెంపకంలో కొడుకుని పెంచారు అంటూ నీ తల్లిదండ్రులను రోడ్డుకు ఈడవగలను. కానీ నేను చేయను. ఎందుకంటే నేను అనాథగా పెరిగిన అత్యున్నత భావాలతో పెరిగాను, నీలా అణగారిన సంస్కారంతో కాదు. ఇంకొకసారి నన్నే కాదు, ఏ ఆడపిల్లనైనా ఇలా అడగకూడని ప్రశ్న అడిగితే నీ మర్యాద నీ చేతులతో నువ్వే పోగొట్టుకున్నట్లుగా చేస్తాను. పోలీస్ కంప్లైంట్ ఇచ్చి జైల్లో కూర్చుని ఊచలు లెక్క పెట్టేలా చేస్తాను, మైండ్ it అంటూ సివియర్గా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోయింది కావ్య. దూరంగా నిల్చుని ఇదంతా విన్న మధుకర్కి కూడా చాచిపెట్టి కొట్టినట్లయింది కావ్య మాటలతో. అందుకే ఇక ఆ రోజు కావ్యను కలవకుండా తనతో మాట్లాడకుండా అక్కడి నుండి మౌనంగా వెళ్ళిపోయాడు మధుకర్. అదండి ఈరోజు స్టోరీ. విన్నారు కదా, కావ్య మాటలు మధుకర్ మీద బాగానే పనిచేస్తున్నట్లుగా అనిపిస్తున్నాయి కదా. మరి మధుకర్ ఆలోచన తీరేమైనా మారుతుందా? కావ్యను ఒక రాత్రికి సొంతం చేసుకోవాలి అన్న తన ఆలోచన జీవితకాలం తనని భార్యగా మార్చుకోవాలి అనేటట్లు మారుతుందా అనే ఆసక్తికరమైన విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. Until then keep smiling. రేపటి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. మీ నివేదిత ఆదిత్య.